Praise Lord. మరి గ్రీటింగ్స్ అనే జీసస్ లార్డ్ ఆఫ్ సేవియర్. చూసుకుంటే మొదటి యోహాను నాలుగు నాలుగు, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. చూడండి, మనకు దేవుడు ఏం చెప్తున్నట్టే చిన్నపిల్లలతో తండ్రి తల్లిదండ్రులు ఏ విధంగా చెప్తారు ఆ విధంగా చెప్పినట్టు ఈ వాక్యం ఏమని చెప్తుందంటే, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనలో ఉన్నవాళ్ళు ఎవరు? దేవుని వాక్యం. ధర్మశాస్త్రం ఎప్పుడైతే పుట్టిందో మూడు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం, అప్పటి నుంచి రెండు వేల సంవత్సరాలకు ధర్మశాస్త్రం యాడ్ అయింది. ఇదంతా ఇప్పటి వరకు మళ్ళీ నూతన ధర్మశాస్త్రం అనేది రాలేదు. ఆ ధర్మశాస్త్రం దేవుని వాక్యం మనలో ఉంది కదా, మనలో ఉన్న క్రీస్తు మనం అంగీకరించినట్లయితే మనం దుష్టుని జయించి ఉన్నాం. ఎందుకంటే మన క్రియలు నీతికి గలవుగా ఉండాలి. క్రీస్తు భూలోకంకి ఎలా వచ్చిండు? ఒక గొర్రె పిల్ల స్వభావంతో వచ్చిండు, నీతి క్రియలు చేసిండు, కుంటి వాళ్ళకు కాళ్ళనిచ్చిండు, గుడ్డి వాళ్ళకు కళ్ళనిచ్చిండు, మూడు చచ్చిపోయిన శవాలను లేపిండు పరిశుద్ధాత్మ చేత ప్రార్థన చేసి. ఈ భూలోకంలో గ్రంథం సరిపోదు యేసయ్య చేసిన అద్భుతాలు ఒక పేపర్ మీద రాస్తే ఈ భూలోక గ్రంథమే సరిపోదు. అన్ని అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసిండు. కాబట్టి మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి, దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచాలి. భయపడకుము అని పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది? భయపడకుము. ధర్మశాస్త్రం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు నాలుగు వందల పైన ఉంది భయపడకుము భయపడకుము అని. కాబట్టి మోషే కూడా ఫరో దగ్గరికి అయినప్పుడు ఫరో ఫరో సైన్యం వాళ్ళకు రథాలు, ఈటెలు, బాణాలు, ఇప్పటి రోజులలో వెపన్స్ ఉన్నాయి, మిజైల్స్ ఉన్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి. కానీ అప్పటి రోజులు ఉన్నాయా? అప్పుడు లేవు, ఇంత టెక్నాలజీ లేదు. అప్పుడు ఏమున్నాయి? ఈటెలు, బాణాలు, ఎన్నో రకాల రథాలు, గుర్రాలు అవన్నీ ఉన్నాయి. కానీ మోషే ఏం చేసిండు? ప్రార్థన చేసి దేవుని యందు విశ్వాసం ఉంచాడు. మోషే చేతి కర్ర ఉంది కదా, ఆ ఫరో ఫరో సైన్యం వాళ్ళ చేతి కర్రలన్నీ పామైనప్పుడు వాళ్ళు ఈ మోషే